నమస్తే అండి, Dharthi S P K farm నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు మళ్ళీ మా సెకండ్ టైమ్ ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో మా అందరం కలిసి ఇవాళ మొదటి మొక్క పెట్టడం జరిగింది. ఈ ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అద్భుతంగా ఆరు నెలల కింద పెట్టినది ఏదైతే వచ్చిందో దానిలో మాకు చాలా మంచి ఫలితాలు వస్తున్నాయి. అట్లనే ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకొక పది బాక్సులు కొత్తగా పెడుతున్నాం. ఈ పది బాక్సులు ఇవాళ మొదటి మొక్క మంచి దినం అని చెప్పి అయ్యగారు చెప్పారు. ఇవాళ మంచి మొదటి మొక్క పెట్టి ఈ వారం దినాలలో ఇది మొత్తం కూడా కంప్లీట్ చేస్తామండి. Thank you very much. Have a nice day అండి. సార్ మీరే డైరెక్ట్.
ఈరోజు మన Rajavardhan Reddy sir five layer పద్ధతిలో రావడం జరిగింది. ఆరు నెలల కింద క్రితము ఆల్రెడీ ఫైవ్ లేయర్ పెట్టడం జరిగింది. దాని గ్రోత్ బాగుంది. దాని ప్రకారం మళ్ళీ ఇప్పుడు కూడా పది బాక్సులు పెడుతున్నాడు. Sixty into sixty. దీంట్లో ఒకటి మామిడి, తర్వాత మరియు ఒకటి మన నిమ్మ, మళ్ళీ మామిడి, అంటే మళ్ళీ మధ్యలో పొప్పిడి వస్తుంది, మన మునుగ వస్తుంది, ఇట్లా ఈ రకాలు వస్తాయి. ఈ ఐదు ఒక్క మధ్యలో మొత్తం పది చెట్లు వచ్చేస్తాయి కాడి నుంచి ఇడికి. దీనివల్ల ఇంకొక మన దీనివల్ల మళ్ళీ బెడ్లు వేయడం జరుగుతుంది. ఈ మధ్యలో పంటలు, ఈ పంట నాలుగు సంవత్సరాలు మామిడి చేస్తే నాలుగు సంవత్సరాల నుంచి షురు అవుతుంది. నాలుగు సంవత్సరాల వరకు కూడా చిన్న రైతు అయినా సరే వా కూరగాయలు ఇవన్నీ వేసుకున్న వానికి జీవనోపాధి మంచిగా కష్టపడితే ఒక ఎకరా లక్ష రూపాయలు వస్తుంది. దీన్ని మంచి కష్టపడి మంచి చేసుకుంటే, ఒక ఆవును పెట్టుకుంటే, మిగతా ఏం లేకున్నా ఒక ఆవు ఒక ఎకరా పొలం ఉన్నా వాళ్ళు లక్ష రూపాయలు నెలకు వచ్చే సూచనలు ఉన్నాయి. దీన్ని ఖచ్చితంగా నిశ్చితంగా పాటిస్తే వస్తుంది. ఎందుకంటే దీనివల్ల కూరగాయలు అతనే అమ్ముకోవాలి, అతని భార్యాభర్తలు ఇద్దరు అమ్ముకుంటే హాయిగా ఎక్కడ పోయి వాచ్మెన్ చేయడము, అక్కడ పోయి లేబర్గా పోయి లేబర్ చేయకుండా ఇట్లా పొలం ఉంటే ఈ పొలాన్ని చేసుకోవచ్చు. నీటి వ్యవస్థను కూడా ఎక్కడనో తెచ్చుకొని ఒక గుంతలాగా చేసుకున్న గుంత నుంచి నీళ్ళు తీసుకున్నా కూడా వాళ్ళు బాగుపడతారు. ఇంకొకటి దీనికి ఆవు మూ ఆవు మూత్రం పనిచేస్తుంది, ఆవు పేడ పనిచేస్తుంది, మళ్ళీ పాలు వస్తుంది, పాల మజ్జిగ చేసుకోవచ్చు, మళ్ళీ ల్యాబ్ తయారు చేసుకోవచ్చు. నుగ్గులు చేసిన తర్వాత నుగ్గులను కూడా అన్నీ పెట్టుకోవచ్చు. ఎందుకంటే కందులు పెట్టుకోవచ్చు, వరి పెట్టుకోవచ్చు, అన్ని రకాలే పెట్టుకోవచ్చు. ఇప్పుడు పక్కన చూసాము మంచిగా పసుపు పెట్టాడు, ఎంత మంచిగా వచ్చింది. ఇప్పుడు పసుపులో మధ్యలో ఇప్పుడు అల్లం పెడితే కూడా అల్లం వస్తుంది. దీనివల్ల ఎందుకంటే ఇది ఇప్పుడు సమ్మర్లో టమాటాలు చాలా పిరం ఉంటాయి, అవి కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే ఆ చల్లగాలికి చనిపోవు, రోగాలు రావు, సస్టైన్ అవుతారు దీనివల్ల అంతా. ఎందుకంటే దీన్ని ఫైవ్ లేయర్ అంటే ఏందో అని అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు అడవులో పోయి చూడండి, ఏ చెట్టు అయినా కాస్తే దాన్ని తిన్న పండుని ఎంత చిలక ఉంటుంది. ఇంకొకటి చెట్టు మీద ఏదైనా చిలక పక్షి వచ్చి తిన్నదనుకో, ఆ పండు తిని చూడండి, మీరు మిగతా వేరే పండు తిని చూడండి ఎంత టేస్ట్ ఉందంటే. ఆ చిలుకలు ఎందుకు తింటాయి? మంచి ఉంటేనే తింటవి. పురుగు కూడా ఏదన్నా పురుగు ఉంటే పురుగు తిన్నది అనుకుంటే ఆ కూరగాయలు కూడా ఆ దాంట్లో టేస్ట్ ఉన్న కూర కూరగాయని మాత్రమే తింటుంది. తెలిసిన శాస్త్రవేత్తలు ఎక్కడైనా కూరగాయలకు పోయినప్పుడు పురుగున్న మాత్రమే తీసుకుంటారు. ఎందుకంటే ఆ పురుగు వరకు కట్ చేసేసి మిగతా తింటారు వాళ్ళు. ఎందుకంటే ఆ శాస్త్రవేత్తలకు దానికి ఉన్న మంచి వాల్యూ ఉన్నవే తింటవి, లేకుంటే తినవు. ఇంకొకటి ఇప్పుడు ఏ ఇప్పుడు మనం వరి వేసినామనుకో, దీంట్లో వచ్చిన వరి పిచ్చుకలు వచ్చి దీంట్లో వరి తింటాయి, కానీ పక్కన చేనులో కెమికల్ చల్లిన దాంట్లో మాత్రం పోయి తినవు. అంత వాల్యుబుల్ ఉంటాయి పిచ్చుకలు. పిచ్చుకలు రావడం వల్ల ఏమైందంటే దాన్ని రెట్ట వేయడం వల్ల మన భూమి కూడా ఎంతో బాగుపడుతుంది. అవి ఎందుకంటే ఇక్కడ వేల కిలోమీటర్లు తిరిగి వచ్చి ఎక్కడెక్కడో ఎన్ని రకాల చెట్లు అవి అవి ఇవి తిని దాన్ని ఆ రెట్ట వేయడం వల్ల మనం ఒక ట్రాక్టర్ పెండకు ఒక వంద పి పిట్టలు వచ్చినా సేమ్ అంత వాల్యూస్ ఉంటాయి దాని మీద ఆ పిట్టలు వేసిన రెట్టలో. అందుకొరకు కొందరు ఏమనుకుంటారంటే పిట్టలు తినిపోయాయి అనుకుంటారు, కానీ పిట్టలు తినే తిన్నా కన్నా పది అంతలు మేలు చేసిపోతాయి. దానివల్ల కూడా ఉపయోగము. ఇప్పుడు తేనెటీగలు వచ్చినా ఉంటే దీనిలోకి వచ్చేస్తాయి, మిగతా దాంట్లోకి రావు. ఈ తేనెటీగలు వల్ల వల్ల కూడా మనకు మంచి చెట్టు కూడా అన్ని రకాల పర్మనెన్స్ అవుతుంది. ఈ తేనెటీగలు మీరు చూడండి, ఇక్కడ కెమికల్ పొలంలో చూడండి కనిపించవు. ఇక్కడ నీళ్ళు ఉంటే ఇక్కడ వచ్చి నీళ్ళు గుమ్మ గుమ్మ కూరుతుంటాయి. దానివల్ల మనకు మంచి ఇదవుతుంది. ఆ చెట్లు ఒక ఇవి చెట్లు పూత వస్తే కూడా పూతలు ఎంతో సుగంధంగా ఉంది. ఒక బాక్సులు పెట్టుకుంటే తేనె కూడా వస్తుంది మనకు. అన్ని రకాల మనకు పంట కూడా అధిక దిగుబడి వస్తుంది. ఇచ్చినందుకు ఎస్పీ వారికి కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాం sir.
Sir thank you very much.
ఇవాళ మా Dharthi S P K farm మీరు వచ్చి మా Five layer farming మొదటి మొక్కలో భాగంగా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి మీరు కూడా పాల్గొన్నందుకు చాలా చాలా సంతోషం సార్.
నమస్తే.
మరియు మీరు ఇచ్చిన సలహాలు, సంప్రదింపులు ఏదైతే ఉన్నాయో, మీరు ఇచ్చిన సూచనలు మేము మొత్తం పాటించి ఇంకా Five layer farming బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం సార్.
నాకు తెలు నాకు తోచినవి మాత్రమే చెప్పగలుగుతున్నా సార్. నేను ప్రయోగాలు చేసినవి మాత్రమే చెప్పగలుగుతున్నా సార్.
ఓకే.